తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణం నువ్వు దేశం విడిచి వెళ్ళాలి, లేకపోతే నీ దేహం విడిచి వెళ్లాల్సి వస్తుందని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. నోటికి ఎంత మాట వస్తే అంత మాట. కేవలం అన్స్టాపబుల్ అనే ఒక టాక్ షోలో ఒక 5 నిమిషాల ట్రైలర్కి భరించలేక మంత్రులు, ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారి మీద నిందలు వేసేటువంటి ప్రక్రియకు అనేక సార్లు ప్రజలు సమాధానం చెప్పారు. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఉన్నప్పుడు జరిగినటువంటి కొన్ని సంఘటనలు, కొన్ని దుర్మార్గమైనటువంటి సంఘటనలు, లక్ష్మీ పార్వతి లాంటి శిఖండిని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీని నాశనం చేయాలని చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తీసుకున్నది చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. అది 94లో, 95లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే 99లో ప్రజలు ఆయన తీర్పుని స్వాగతించారు. కాబట్టి మళ్ళీ అధికారం కట్టబెట్టారు.